ఆళ్ళగడ్డ పట్టణ శివార్లలో తరచుగా చోటు చేసుకుంటున్న రోడ్డు ప్రమాదాల నివారణకు కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు అధికారులను ఎమ్మెల్యే భూమా అఖిల ఆదేశించారు మంగళవారం ఆమె టెడ్కో గృహ సముదాయాల దగ్గరగా వెళ్లే సర్వీస్ రహదారిని ప్రత్యక్షంగా పరిశీలించారు ఈ సందర్భంగా స్థానిక పరిస్థితులు రహదారి నిర్మాణ లోపాలు ట్రాఫిక్ సమస్యలపై వివరాలు తెలుసుకున్నారు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయన్న అంశంపై ఆళ్లగడ్డ డిఎస్పీ ప్రమోత్ చర్చించిన ఆమె నేషనల్ హైవే అధికారులతో సమన్వయం చేసి తక్షణమే సర్వీస్ రోడ్లను ఏర్పాటు చేయాలని సూచించారు ప్రయాణికుల భద్రతకు ప్రాధాన్యం ఇస్తూ అవసరమైన మరమ్మత్తులు సూచిక బోర్డులు సేఫ్టీ వెజల్స్ తక్షణమే అమలు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు ఈ ఇంతే కదా అక్కంచే కదా తన్ని రోడ్ ఆ కింద మేడం కదా ఎంత దూరం డిస్టెన్స్ వచ్చేసానన్నాడే మన ఈ కాసింతలో అయిపోయి పొలాల మధ్యలో గుత్తలు లైటింగ్ లేదు లేడీస్ వాళ్ళు సేఫ్టీ కాదు కదా ఆటోలు అన్నీ ఇట్టే మేడం ఆపోజిట్ చాయిస్ లేదు చాయిస్ లేదు దగ్గర మేడం అది అయితే చిట్టుకుంట రోడ్డుకి వెళ్లి అవతల లాస్ట్ లో ఉంటది కొలాల నుంచి రావాల నారో రోడ్ లైటింగ్ లేదు రాత్రిపూట అసలు రాలేదు అక్కడ లైటింగ్ ఏసి ఎక్స్చేంజ్ చేస్తే ఎక్కడ అంటే ఆ పొలం పొలం అంటే అది ఇంకోటి ఇట్లా ఎక్స్టెన్షన్ స్థలం కూడా ఉంది ఇది రాకుండా ఇంకా వాడని ట్రైన్ లేదు ఈరోజు ఆలగడ్డ పట్టణంలో ఆలగడ్డ తాలూకా మొత్తంలో కూడా యాక్సిడెంట్స్ ఏ విధంగా పెరుగుతున్నాయి యాక్సిడెంట్లు ఈ నేషనల్ హైవే ఉండడం వల్ల సరిగ్గా అవగాహన లేక చాలామంది రాంగ్ రూట్లో వెళ్ళడం వల్ల లేకపోతే సర్వీస్ రోడ్లు కొన్ని చోట్ల లేకపోవడం వల్ల ఆలగడ్డ ఈ హైవే దగ్గర జరుగుతున్న యాక్సిడెంట్ల పైన అటు సీఏ గారు డిఎస్పి గారు ఇందాక కలెక్టర్ గారిని కలిస్తే కలెక్టర్ గారు మేమందరం కూడా డిస్కస్ చేయడం జరిగింది ఫీల్డ్ పైన ఏ విధంగా చర్యలు తీసుకోవాలా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా ఇంకా ఎటువంటి పనులు కావాలనేది కూడా ఈరోజు హైవే వాళ్ళతో కూడా వాళ్ళం కూడా పిలిపించి ఈరోజు మొత్తము ఫీల్డ్ పైన తిరగడం జరుగుతుంది మనం మా వెనకల చూసుకుంటే టిట్కో హౌసింగ్ కూడా ఉంది ఈ టిట్కో నుంచి ఎవరైనా బయటికి రావాలంటే కూడా ఒకటే దారింది రావడం పోవడము వాళ్ళు రాంగ్ రూట్ తీసుకోకపో తీసుకో తీసుకోవడం వల్ల చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి మొన్నటికి మొన్న ఒక ఆటో డ్రైవర్ కూడా చనిపోవడం జరిగింది యాక్సిడెంట్ వల్ల సో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలా ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది కూడా వీళ్ళ మీద ఈరోజు మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది కలెక్టర్ గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది అంతేకాకుండా ఆలగడ్డ ఎంట్రెన్స్ దగ్గర కూడా చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి మరి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పిన కొన్ని వాళ్ళు చెప్పిన కొన్ని సజెషన్స్ తీసుకోవడం వల్ల ఈరోజు మేము ఒక కంక్లూషన్కి రావడం ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్ ఏదైతే ఉందో ఆలగడ్డ ఎంట్రెన్స్ దగ్గర ఒకటి కింద అండర్ బ్రిడ్జ్ ఒకటి ప్రపోజల్ పెట్టాలని చెప్పి డిస్కషన్ చేయడం జరిగింది అదేవిధంగా ఇక్కడ దోస హౌస్ అని ఒకటి ఘాట్ దగ్గర భూమా నాగరెడ్డి శోభానాగరెడ్డి గారి ఘాట్ దగ్గర దోశ హౌస్ అని ఒకటి ఉంది అక్కడ కూడా ఒక అండర్ బ్రిడ్జ్ పెట్టాలని ఒక ప్రపోజల్ పెట్టడం పెట్టాలని చెప్పి కూడా హైవే వాళ్ళకి ఒకటి ప్రపోజల్ పెట్టడం జరిగింది మరి కిట్కో దగ్గర కూడా ఇక్కడ రావడం పోవడం ఇబ్బందికరంగా ఉంది ఒకటే దారి ఉండడం వల్ల రాంగ్ రూట్లో వచ్చిపోతున్నారు కాబట్టి దాన్ని కూడా సర్వీస్ రోడ్డు ఒకటి తప్పకుండా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఒకటి ప్రపోజల్ పెట్టడం జరిగింది ఇట్లా ఎక్కడైతే ఈ బ్లాక్ స్పాట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఐడెంటిఫై చేయడం జరిగింది తర్వాత ఎక్కడైతే సీసీ కెమెరాలు లేవో హైవే పైన అవి కూడా ప్రపోజల్స్ పెట్టడం జరిగింది మరి ఎక్కడైతే కొన్ని గుంతలు పడిన రోడ్స్ ఉన్నాయి అవి కూడా గుంతలు పూర్పించాలని చెప్పి కూడా హైవే వాళ్ళకి చెప్పడం జరిగింది తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ పెరగడం తోటి నేషనల్ హైవే అవ్వడం తోటి చాలామంది యాక్సిడెంట్లు అవ్వడము చాలామంది పిల్లలకు మొన్నటికి మొన్న కొంతమంది చిన్న చిన్న పిల్లలకి కూడా యాక్సిడెంట్లు అవ్వడం జరిగింది సో ఇట్లా కొన్ని కొన్ని ఐడెంటిఫై చేసి ప్రభుత్వం దృష్టికి హైవే వాళ్ళ దృష్టికి డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుంటూ కొన్ని చర్యలు తీసుకోబోతున్నాము తప్పకుండా వచ్చే రోజుల్లో ఈ ప్రాంతంలో యాక్సిడెంట్లు తగ్గించేలాగా పూర్తిగా నిషేధించేలాగా కూడా మేము అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ ప్రజలందరూ కూడా దయచేసి ఇంతకు ముందు కూడా మేము చాలాసార్లు చాలా సందర్భాల్లో డిపార్ట్మెంట్ వాళ్ళు మేము కూడా చెప్పడం జరుగుతుంది మరొకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాము తప్పకుండా మీరు టూ వీలర్లో వెళ్తుంటే తప్పకుండా మీరు హెల్మెట్లు పెట్టుకోండి మీరు ఫోర్ వీలర్లో వెళ్తుంటే మాత్రం తప్పకుండా మీరు సీట్ బెల్ట్ పెట్టుకోండి తర్వాత ఈ ఆర్టీసీ వాళ్ళతో కూడా ఈరోజు మీటింగ్ ఉంది ఆర్టీసీ ప్రైవేట్ బస్సులు లేకపోతే ఆర్టీసీ బస్సులు కూడా రాంగ్ రూట్లో పోతున్నాయి కొన్ని అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది అవి కూడా డ్రైవర్లతో మాట్లాడి రాంగ్ రూట్లో ఎవరు కూడా వెళ్లకుండా చేయడానికి కూడా అవి కూడా ఏర్పాట్లు చేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ తప్పకుండా ప్రజలందరూ కూడా మీరు హైవే పైన వెళ్తున్నప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలా ఈసారి నుంచి డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కానీ మేము కానీ చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటామని చెప్పి కూడా సందర్భంగా ముందుగానే ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటాము డ్రంక్ అండ్ డ్రైవ్ హెల్మెట్లు సీట్ బెల్ట్లు పెట్టుకోని వాళ్ళ మీద తప్పకుండా ఫైన్లు పడతాయి కాబట్టి ముందుగానే మీరు ఇవన్నీ అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే పొరపాటున ఏదైనా జరిగితే ఆ కుటుంబం అంతా కూడా రేపు పొద్దున ఇబ్బంది పడే కార్యక్రమాలు జరుగుతాయి అందుకనే ముందు ముందుగానే కొంతగా ఇబ్బంది అయినా కూడా ముందుగానే కొన్ని జాగ్రత్తలు మన అందరం కూడా తీసుకోవాలా లేకపోతే మీ కుటుంబాలకి ఇబ్బంది పడతానని ముందే తెలియజేసుకుంటూ అందరూ కూడా సహకరించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల ఫేషియల్ ట్రామా అండ్ ఇంప్లాంట్ సెంటర్ కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన నంద్యాలలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్దతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు కాస్మోటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి మా ప్రత్యేకతలు నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం ఇంప్లాంట్స్ ద్వారా పళ్లు అమర్చుట విరిగిన దవడ ఎముకలు సరిచేయుట అన్ని దంత సమస్యలకు వద్ద సరియైన పరిష్కారం కలదు హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత బట్టతలు ఉన్న వారికి తిరిగి జుట్టు ములిపించుట జుట్టు పలుచబడిన వారికి చికిత్స జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు వివరాలకు సంప్రదించండి డాక్టర్ బి కిరణ్ ఎండిఎస్ డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల అన్నపూర్ణ ఆర్టీసీ బస్ స్టాండ్ రోడ్ నంద్యాల ఫోన్ హలో నంద్యాల న్యూస్ టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి